హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేమైతే ఇంకో బీచ్ దగ్గర ఉన్నాము, మహాబలిపురంలో షోర్ టెంపుల్ పక్కన బీచ్ అనమాట. టెంపుల్ టెంపుల్ వ్యూ అయితే చాలా అంటే చాలా బాగుంది. మా ఆయనకి ఇట్లా బీచ్ సైడ్ ఫుడ్ అంటే చాలా ఇష్టం. ఇక్కడ చూడండి, బీచ్ సైడ్ ఫుడ్ అసలు చేపలు, ఎండ్రికాయలు, చిన్న చిన్న చేపలు ఇవన్నీ మంచిగా ఇట్లా ఫ్రై చేసి అమ్ముతా ఉన్నారు. కాకపోతే ఎక్కువ ప్రైజెస్ ఏం లేవు, కొన్ని ఫిఫ్టీ కొన్ని సెవెంటీ అంతే. చాలా తక్కువ ప్రైజెస్లో ఇట్లా అప్పటికప్పుడే మంచిగా ఫ్రై చేసి వేడిగా ఇస్తా ఉన్నారు. ఇంకో ఇవి ఎండ్రికాయలు, ఇవి కూడా ఎండ్రికాయలే. ఇవి చిన్న చేపలు. ఇవేంటివి? ఫిష్ సిక్స్టీ ఫైవ్ అట. వామ్మో, ఇవి పెద్ద పెద్ద చేపలు కూడా ఉన్నాయి, ఇట్లా ఫ్రై చేసి పెట్టిర్రు అసలు. ఇంకో ఇవి రకాలన్నమాట. అయితే మనకి ఇక్కడ వీళ్ళు తమిళ్ మాట్లాడతారు కాబట్టి ఏ పేర్లు అనేవి తెలుసుకోలేకపోతున్నాం. ఇక మా ఆయన మంచిగా తనకి నచ్చిన ఫుడ్ని ఎంజాయ్ చేస్తా ఉన్నాడు. ఇక్కడ చూడండి, మా ఫ్యామిలీ అందరూ ఇక్కడ కూర్చొని ఉన్నాం అనమాట. మా ఆయనకి ఇట్లా బీచ్ సైడ్ ఫుడ్ అంటే చాలా అంటే చాలా ఇష్టం. ఈ ట్రిప్ లో ఈ ఎప్పుడెప్పుడు ఈ టర్న్ వస్తుందా అని చూస్తా ఉన్నాడు.
నాకు కూడా నాకు కూడా
మా బాబాయ్ కూడా అట, మా బాబాయ్ కొత్త అద్దాలు పెట్టుకొని అసలు ఇక ఫుల్ కూలింగ్ గ్లాసెస్ పెట్టుకొని ఫుల్ కూల్ అయిపోతా ఉండు, చిల్ అయిపోతా ఉన్నాడు అనమాట. బీచ్
సినిమా సినిమా చూడు, ఒక చేప కంప్లీట్ చేసిండు ఆల్రెడీ. దీనికి మొత్తం ఏం లేకుండా ఇట్లా తిన్నాడు.
ఈ ముళ్ళులు ఉన్నాయా లేవా అని ఇది కూడా చూస్తలేరు, మొత్తం ఆంఫట్ అనిపిస్తా ఉన్నారు. మా అజయ్ మాత్రం అమ్మో నాకొద్దు అని అంటాడు, ఎందుకంటే కొంచెం స్పైస్ కావాలట మా అజయ్కి, స్పైస్ లేదని అంటాడు. బావ మాత్రం మంచిగా సాఫ్ట్ ఇట్లా ఇష్టం అనమాట, అందుకని క్రంచీ క్రంచీగా కావాలి కాబట్టి మంచిగా నిమ్మకాయ పిండుకున్నాడు, తింటా ఉన్నాడు. బాబా ఈ ఆఫీస్ ఎట్లుంది, దాని పేరు ఏందట?
ఈ ఫిష్ పేరు అడగలేం బిడ్డ, కానీ ఇది హండ్రెడ్ రూపీస్ ఈ ఫిష్.
ఓహో, దానికి మాత్రమే హండ్రెడ్, ఇది సెవెంటీ కదా. ఇంకా ఇట్లా బీచ్ సైడ్ చాలా బాగుంది. ఇంకా గుర్రం స్వారీ కూడా, ఆ స్వారీకి హండ్రెడ్ రూపీస్ తీసుకుంటా ఉన్నారనమాట. అట్లా గుర్రం కనిపిస్తుంది కదా, చిన్న పిల్లలు ఉంటే ఇద్దరిని కూడా ఎక్కించుకుంటా ఉన్నారు ఆ గుర్రం మీద. మంచిగా ఆ బీచ్ సైడ్ లో కొంచెం అట్లా ట్రిప్ లాగా కొంచెం చిన్న కొంచెం వరకు తీసుకెళ్లి మళ్ళీ తీసుకొస్తా ఉన్నారు. చాలా సరదా సరదాగా ఉన్నది ఇక్కడ. ఏమైంది బావ?
చాలా బాగుంది, నాకైతే రుచిగా ఉంది. ఆ బీచ్ సంగతి తర్వాత, ఆ ఉరుకుడు తర్వాత, దునుకుడు తర్వాత కానీ తినుడు అయితే చాలా మంచిగా అనిపిస్తుంది. అయ్యో నిన్న బొక్కలు బాబు అవి.
ముళ్ళు నీకే ఉచితాయి ఇక, వీపు వెనకాల వేసుకుంటాను.
అవును తింటావారా? అవును మంచిగా
మా కన్నయ్య కూడా ఇక్కడ దంచుతా ఉన్నాడు ఫుడ్.
ఇగో నువ్వు తింటూనే ఉండు, కావాలంటే ఇంకో రెండు చేపలు చెప్దాం.
ఇంకా రెండు చెప్తావా? ఎండ్రకాయలు వస్తానేమో ఇప్పుడు, ఆల్రెడీ ఎండ్రకాయలు కూడా ఆర్డర్ చేసిండ్రు, అవి వస్తాయి ఇక వేడి వేడిగా. ఇంకో మా ఆయన చేపలు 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 అన్నాడు కదా, ఈ ట్రిప్కి వచ్చిందే ఇగో ఈ చేపల కోసం. అగో ఆ పెద్ద చేప ఎంత బాగా పెద్ద చేప.
ఏమో ఎంతో కొంత అని. ఇప్పుడు
ఆహా, ఇక మంచిగా వెంటనే ఇట్లా వేడి వేడిగా ఫ్రై చేసి ఇస్తా ఉన్నారు. మనం ఏం కావాలంటే అది.
ఎండ్రికాయలు ఎంత?
ఎండ్రకాయలు ఉన్నాయి ఫిఫ్టీ, ఎండ్రకాయలు ఫిఫ్టీ అట.
ఫిఫ్టీ ఫిఫ్టీ ఇవ్వండి, ఫిఫ్టీ అవి కూడా ఇవ్వండి ఎండ్రికాయలు కూడా.
ఇవేంటి ఇవేంటివి?
Crabs
small crabs అట,
ఫిఫ్టీ రూపీస్ క్రాబ్స్.
చిన్నవి. పెద్ద పెద్ద చేపలు కూడా ముక్కలు కట్ చేసి కూడా ఉన్నాయి. ఇట్లా మొత్తం ఫ్రై చేసి అనమాట బీచ్ పక్కనే. ఇక మా ఆయన నోరు ఊరుతా ఉంది అప్పటి నుంచి, ఎప్పుడు తిందామా ఎప్పుడు తిందామా అని చూస్తాండు. ఇక ఆర్డర్ చేసిండు, వేడివేడిగా తింటాడు. ఇక ఏం చేపనో దీని పేరు తెలియదు,
ఏం పేరమ్మా? చేప వంగుదా, బంగారు తీగ అంటారు మనకి.
బంగ్లా చేపనట, బంగారు తీగ కావచ్చు.
ముళ్ళులున్నాయి డాడీ చూడు, ముళ్ళులు.
ముళ్ళులు ఉన్నాయా? మా ఆయనకు ముళ్ళులతో సంబంధం లేదు, దాన్ని కూడా నమ్ములు మింగేటట్టున్నాడు.
అదే మంచిగా లేదు, నిజంగానే మంచిగా అయినా బాగా మంచిగా ఉందంటాడు.
అయ్యో రామ.
లేదు సూపర్ ఉన్నది,
రాహుల్ని కూడా తినమంటే రాహుల్ ఎడ్డం తెడ్డం చెప్తాడు.
తినరా.
ఎట్లుంది బావా?
ఎట్లుంది మామ?
బాబాయికి బావకు మాత్రమే మంచిగా నచ్చింది.
ఉంటుంది.
తిన్న మామ ఇప్పుడు మూడు చేపలు తింటాడు ఇట్లాంటి.
ఏది?
ఆ అజయ్ ఎన్ని అని చెప్పినా బావ బొత్తలెత్తాడు.
ఆహా బావా రిమోట్ కారా?
ఎండ్రికాయలు చెప్పిండు,
అయితే మరి చెన్నైలో ఒక ఏరియాలో చాలా తక్కువ ఉంటాయి.
మూడు చేపలు చెప్పిండా?
ఈ
ఓ దేవుడా,
ఆడి వ్యవహారం పెట్రోల్ ఎంత అవుతుంది?
మాల ఉన్నదా? మాల
ఆడ ఎవరికి పెట్రోల్ అంతే అవుతుంది, వెయ్యి రూపాయలు అవుతుంది.
మాల
మళ్ళీ మస్తు ఎక్కువ ఉంటుంది.
ఓ పెద్ద చేప వచ్చింది
బాగ్డా
బంగారు.
అమ్మ తినమా మామ?
మా అజయ్ ఏమో గన్నిగానం ప్లేట్లు ఆర్డర్ చేసి తింటారా క్యాన్సల్ చేస్తారా అని అంటే వీళ్ళు మాత్రం ఓ దేవుడా.
బావా లంచ్ ఖచ్చితంగా ఆపాలి.
సూపర్.
ఆహా అవును, బావ లంచ్ చేసేస్తాడు, మరి మేము లంచ్ చేయలే.
బావ ఆపాడు, బావ ఆపాడిగా.
ఆపడిగా ఆపడిగా దూసుకెళ్ళిపోతాడు ఇక. నువ్వు తిన్నావంటే మాకు గోసే బావా, నువ్వు మళ్ళీ ఆపావు. ఓ అయ్యో నిమ్మకాయ వెండుతాండు.
ఇది ఎంత సెవెంటీ?
ఓ భగవంతా, అగో ఇంకోటి వచ్చింది.
ఇది ఎక్కడిది? గిన్నె ఎక్కడిది? ఎందుకు కూడా చెప్పినావు బావా?
ఓ ఏంటిది ఇది ఇంత పెద్ద ఉన్నది?
ప్రాన్స్
అద్దద్దు అద్దు, ఎండ్రకాయ అద్దు.
వేడా.
ఓకే ఓకే చెప్పినా ఓకే.
ఇది ఎంత? ఇది ఎంత బావా?
ఎన్నైనా తినేటట్టుండు.
ఇది ఎంత? చేప సెవెంటీకే ఇయ్యరు కదా ఇటు బయట, సెవెంటీకి ఇయ్యరు ఈ చేప.
అవునరా
బాగా ముళ్ళు ఉన్నాయా దానిలో?
ఉన్నాయి కావచ్చు తెలియదు.
ఇక్కడ ఇప్పుడు ఆ కోలంలోనే ఇయ్యడు ఈ చేప సెవెంటీకి. ఆ పక్కన బీచ్లోనే చేప, ఒక చేప ఇయ్యరు అంత తక్కువకి.
నాన్న నువ్వు చూడు చూడు.
సూపర్ ఉందిరా,
ఇక్కడ బతిమలాడి మరి ఇద్దరికి తినిపించాలని అనుకుంటే వీళ్ళు అసలు వద్దా అంటే వద్దంటారు.
అవు డాడీ, నీకు ఇష్టమా బావా అయితే చేపలు?
నచ్చకుంటే కక్కు, కక్కకుంటే బయట పడి.
ఆ మిల్క్ తింటారా? పడుతుంది పడుతుంది.
ఆ కారం ఉప్పు అల్లుకోవడానికి ఒక డబ్బు ఇచ్చారు, బూస్ట్ డబ్బా.
మంచిగుంది మంచిగుంది.
చూస్తే అర్థమవుతుంది.
పోటీ చేపల పోటీలో నేను ఒకటి కథం చేసిన,
చేపల పోటీలో బాబాయ్ ఒకటి కథం చేసిండు, విన్ను.
నాకు కొంచెం పెద్ద చేప పడ్డది కాకపోతే.
ఓహో, నీకు కొంచెం పెద్ద చేప పడ్డదా బావా?
నేనే ఎంచిన అక్కడ చెప్పి.
మా ఆయనకి ఇష్టమైన ఫేవరెట్ డిష్ ఎండ్రకాయలు.
నాలుగా?
ఎన్ని వచ్చినాయి?
నాలుగు.
నాలుగు వచ్చినాయి. కన్నయ్య అసలు వేరే లెవెల్లో ఈరోజు ఆకలి అవుతున్నట్టున్నది. మేము లంచ్ కాగలేదు ఇంకా, ఫుల్ తింటాను
అదమ్మా చూస్తా,
ఎండ్రకాయలు. బాబాయ్ మీరు తినరా ఎండ్రకాయలు?
అద్దు నాకు అద్దు అద్దు
మంచిది మామ.
బాబాయ్ ఫిష్ మీద ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు.
నీళ్ళు అన్ని తీసేసి చూడు.
బావ మాత్రం ఎండ్రకాయలు కూడా కరకర అవేమో చిప్స్ తిన్నట్టు తింటాడు. అజయ్ ఫేస్ చూడాలి.
టేస్టీ.
బావిచ్చే ఎక్స్ప్రెషన్స్ కి రాహుల్ కూడా తినాలనుకుంటాడు.
ఈ సద్దురాలే, ఈ సద్దురాలే. తినాలి, కొద్దిగా తినాలి, తినాలి, కడుపు నిండాలి. మరి అందుకే ఇంట్లో ఆగం పట్టియకు, తింటే తింటాం, ఇంట్లో ఆగం పట్టియకు.
ఆ ఆ పిన్ని ఇంటి దగ్గర రాహుల్ కి కుక్కి కుక్కి అన్నం పెడుతుందట. అందుకని ఇప్పుడు ఎండ్రకాయలు కుక్కి కుక్కి పిన్ని తినిపిద్దాం అనుకున్నాడు. కానీ
కొంచెం పెడతాంది, కొంచెం మనది మామ. తొందరగా అవుతుంది, తొందరగా అవుతుంది.
అదే ఒలుసుకొని తిన్నట్టు తింటాడు కదా. బావకి అసలు ఇక్కడికి రాగానే బిడ్డకు విడుదలలాగా అయిందండి.
ఫింగర్ ప్రింట్ యాడ్ చేసుకో నువ్వు కూడా. నీది ఒక.
ఇట్లా తినాలి.
ఎట్లా తినాలో కూడా చెప్తున్నా బావా.
పెద్దబాబు.
అయిపోయినాయా బావా? ఫినిష్ మొత్తం తినేసిర్రు. చెప్పు బావా, ఎట్లా అనిపించింది నీకు? ఇట్లాంటి ఫుడ్ అంటే బాగా ఇష్టం కదా.
అవును, మంచి అనిపించింది, చాలా మంచి అనిపించింది. ఎండ్రికాయలు తినడం మంచి అనిపించింది. చేపలు చాలా రుచికరంగా అనిపించినాయి. నేను ఎన్నో రోజుల నుండి ఇట్లా తినాలనుకుంటా, మళ్ళీ మూడు నాలుగు తీర్ల చేపలు, మూడు తీర్ల చేపలు దొరికినాయి, ఒక ఎండ్రికాయలు దొరికినాయి కాబట్టి కమ్మగా తిన్నా, చాలా మంచి అనిపించింది.
బాబాయ్ కూడా నీకు కంపెనీ ఇచ్చిండు మంచిగా.
అవును, కంపెనీ ఇచ్చిండు.
మరి బిల్ ఎంత వచ్చింది?
నాకన్నా ఎక్కువ చిన్నమామనే తిన్నాడు.
బిల్లు బిల్లు అంత అంత కలిపి బిల్లు ఎంత అయింది?
రెండు వందల డెబ్బై రూపాయలు వచ్చింది, మంచి తక్కువలో మంచిగా అయిపోయింది ఇక్కడ. ఎందుకంటే దీని దగ్గర కదా, ఇక్కడ బీచ్ దగ్గర కాబట్టి ఇట్లా తక్కువ రేట్లలో మంచిగా అయిపోయింది.
బీచ్ దగ్గర
అదే బయట తీసుకుంటే మనం కొనడానికే మూడు వందల చిల్లర అవుతుంది. మళ్ళీ అవి ఏంచుడు కథలు వచ్చిన అంత బాగా కథ అంతేగా.
అదంతా.
అందుకని చెప్పి అట్లా మంచిగా అనిపించింది, చాలా ఆనందదాయకం. మామ నీకెట్లా అనిపించింది మామ?
బుచ్చన్న చేయబట్టి నేను కూడా మంచి ఆనందంగా తిన్నా. చేపలు ఇంత బీచ్ని చూసుకుంటూ తినడం నాకు మస్తు మంచిగా అనిపించింది. మీరు ఎప్పుడన్నా వస్తే తినండి.
చెన్నై ట్రిప్ లో భాగంగా ఇట్లా బీచ్ సైడ్ ఫుడ్ మా ఆయన ఫుల్ ఎంజాయ్ చేసిండు. ఇంతే అండి వీడియో. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మన వీడియో కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.